ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 53వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం ఇంతవరకు 4 శ్లోకాలను దర్శించాం. 3 సంపూర్ణంగా తెలుసుకున్నాం. నాలుగోది మాత్రం ప్రారంభంలో ఉన్నాం. అందువల్ల మరలా దాన్ని ఒక్కసారి మనం చెప్పుకుంటే బాగుండని తెలియజేస్తున్నాను. నళినీ నళినీ దళగత జలమతి తరళం తద్వై జీవితమతిశయ చపలం విదివ్యాద్యభిమానగ్రస్తం లోకం శోకహతం చ సమస్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృకుంకరణే. ఇది 4వ శ్లోకం. కాలాన్ని గురించి దీనిలో శంకరాచార్యుల వారు తెలియజేస్తున్నారు. కాలం అనేది ఎంతో అమూల్యమైనది. అందువల్ల ఒక్క క్షణం గడిచిందంటే తిరిగి ఆ క్షణాన్ని తీసుకోవటం చాలా కష్టం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాలహరణం చేయరాదు. కాలహరణమే మరణం. మరణం అంటే ఇంతకన్నా ఇంకోటి లేదు. కాలంలోనే వచ్చాం, కాలంలో అనుభవించాం, కాలంలోనే మరణిస్తున్నాం. చాలామంది ఏం చేస్తున్నామంటే, ఏముందండి, ఏదో కాలక్షేపం కోసం అట్లా వెళ్తున్నాను, ఆ పేపర్ చదువుతున్నాను, లేదా బజార్కు వెళ్తున్నాను, లేదా 10 మందితో ఏదో పిచ్చపాటి కబుర్లు చెప్పుకుంటానని చెప్తూ ఉంటారు.
మంచి ఉద్యోగం చేసేటప్పుడు ఏదైనా సరే మంచి మాట వినమంటే ఇప్పుడు ఎక్కడిగా సార్, ఇప్పుడు కుదరదండి, చాలా బిజీ అండి అంటారు. మరి రిటైర్ అయ్యావు కదా, మరి రిటైర్ అయిన తర్వాత మరి మంచి పుస్తకం మంచి విషయాన్ని తెలుసుకోవాలని ఎందుకు ఉండదు? చూస్తూనే ఉన్నాం రోజు, నిత్యం మనకు కనిపిస్తూనే ఉన్నారు అందరూ కూడా. 10-11 గంటల దాకా ఇంట్లో ఏదో కాలక్షేపం చేస్తారు, అక్కడి నుంచి వస్తారు. అందరూ కలిసి ఒకచాట కూర్చోవడం, రచ్చబండ మీద కూర్చోవటం, ఏదో పిచ్చాపాటి కబుర్లు మాట్లాడుకోవటం, టయానికి ఆకలి అవుతుంది కాబట్టి 1 గంటకు భోజనానికి వెళ్ళిపోవటం, మళ్ళీ ఏదో కాస్త తినటం, మళ్ళీ కాస్త పండుకోవటం, మళ్ళీ సాయంకాలం 6:30-7 గంటలకు వెళ్ళి కూర్చోవటం, మళ్ళీ ఏదో విషయాలు లోకాభిరామాయణం తప్ప పోనీ అక్కడ కూర్చున్నారు, కొంచెం మంచి విషయం గురించి మాట్లాడుకుందామా, ఏదైనా చర్చించుకుందామా, అది లేదు. అక్కడికి వెళ్ళేదని చెప్పినా కూడా మమ్మల్ని ఇక్కడ కూడా కూర్చొనివయ్యా అని ఒక మాట అంటారు వాళ్ళు. కాలహరణమైపోతుంది, కాలం పోతుంది, కాలం పోతుంది, కాలం అయ్యయ్యో ఈ విధంగా వీళ్ళు కాలాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారని శంకరాచార్యుల యొక్క బాధ. అందుకే దృక్కుంకరణే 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 అని ఆ సంస్కృత పాఠాన్ని వల్లవేస్తుంటే దానివల్ల ఏం ప్రయోజనం ఉంది, నువ్వు ఎందుకు ఈ విధంగా కాలాన్ని దుర్వినియోగం చేసుకుంటావని ఆ వృద్ధ పండితుడిని అంటున్నాడంటే అది ఆయన గురించి అంటలేదు, మనకి ఒక చురక వేస్తున్నాడు. జీవితం తామరాకు మీద నీటి బొట్టు అంటూ ఉంటుంది. ఒక్కసారి మీరు చూడండి, తామరాకు మీద అన్ని పల్లెటూళ్ళకి వెళ్తే అన్ని చెరువుల్లో కూడా తామరాకులు ఎంత అద్భుతంగా దర్శనమిస్తూ ఉంటాయి. దానిపైన ఒక నీటి బిందువు ఉంటే ఉదయం పూటగా సూర్యోదయం అప్పుడు కనుక మనం అట్లా వెళ్ళేటప్పుడు చూసేటప్పుడు ఆ సూర్యకిరణాలు ఆ బిందువు మీద పడినప్పుడు వజ్రంలాగా ప్రకాశిస్తూ ఉంటుంది చూడండి. సిటీలో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ మనం అలా ప్రయాణం చేస్తూ బయట ఊళ్ళకి వెళ్ళేటప్పుడైనా సరే ఆ నీటిలో ఒక చెరువే కాదు, పక్కన ఉన్న నీటి కయ్యల్లో ఆ గుంటల్లో కూడా కనపడుతూనే ఉంటాయి మొత్తం కూడా. అలా దర్శిస్తూ దర్శిస్తూ ఉంటే ఒక్కసారి కనుక ఆ వాయువు కనుక అలా అన్నదంటే ఆ ఆకు మీద ఉన్నటువంటి ఆ వజ్రం కూడా జారి కింద పడిపోతుంది. అందుకే దాన్ని తామరాకు అంత విశిష్టత ఇచ్చారు. తామరాకు మీద అప్పటి వరకు చక్కగా ప్రకాశిస్తున్నటువంటి ఆ నీటి బిందువు ఒక్క క్షణం గాలికి పోయింది. ఈ జీవితం కూడా ఇంతే కదా, ఆ గాలే దీనికి ఆధారం.
లోపలికి గాలి వెళుతుంది, బయటకు వస్తూ వెళుతుంది, లోపల పీల్చుకుంటున్నా వదులుతున్నావు. మరణం అంటే ఏంటి? ఇంతకన్నా ఇంకోటి లేదు. లోపలికి వెళ్ళిన వాయువు బయటికి రాకుండా స్తంభించిందనుకోండి, అప్పుడేంటి? మరణమే. అదే లోపల పీల్చిన గాలి బయటికి వెళ్ళి మరలా రాకపోతే ఇది మరణమే. జీవితం అంటే ఇదే. ఇది ఎవరికో కాదు, నాకే అనుకున్నప్పుడే దీని యొక్క విలువ తెలుస్తుంది. అంతేకాదు, వ్యాధి అభిమానాలతో నిండి ఉంది. ఎప్పుడు ఏ వ్యాధి వస్తుందో తెలియదు. ఇప్పుడు పేర్లు పెట్టడానికి కూడా వీలు లేనటువంటి వ్యాధులు తయారైపోయినాయంట. అన్ని వేల వ్యాధులు ఉన్నాయని చెప్పని మనకి సైన్స్ చెప్తూ ఉన్నది. జీవితం చంచలమైనది, అంటే చెల్లించేస్తుంది. నీకోసమే ఇది, జాగ్రత్త, ఏ క్షణంలో అయినా జారిపోవచ్చు, మూర్ఖుడా జాగ్రత్త అని ఆ వృద్ధ పండితుడిని అంటూ ఉన్నారంటే ఎంత దయతో చెప్తున్నారో చూడండి. అది తిట్టులా ఉండొచ్చు. మన పిల్లవాడిని కూడా ఒక మాట తిట్టుతాం, ఎందుకని? వాడిని జీవితంలో బాగుపడాలని ఉద్దేశం తప్ప వాడి మీద ద్వేషం కాదు. ఒక కాలంలో ఎంతో ధైర్యంగా ఉంటాం, అసలు నా అంత ధైర్యం లేనివాడు ఎవరు లేరని చెప్పి అంత ధీమాగా ఉంటావు. మరో కాలంలో దుర్భరమైన రోగాలతో ఉంటాం. నాకేమంటే ఆరోగ్యం అంత హాయిగా ఉన్నాను, నేను ఈ క్షణం వరకు కూడా నేను ఒక్క డాక్టర్ని కూడా చూడలేదు, నేనంతా ఆరోగ్యం ఉన్నాను అన్నవాడే ఆ మరుసటి రోజు లోపలున్నటువంటి జరిగే క్రియ ఎవరికి తెలుస్తుంది? అనేక రకాల జబ్బులు లోపల బయటపడవచ్చు. అందుకే స్కానింగ్ అంటారు. స్కానింగ్ చేసినప్పుడు నీకు అర్థమవుతుంది లోపల ఉన్నటువంటి ఏమున్నాయో ఆ జబ్బులన్నీ బయటపడతాయి. ఒకప్పుడు ధనంతో విర్రవీగుతాడు, ఎంతో ఆనందిస్తుంటాడు నాకు ఇంత ధనం ఉందని. మరి ఇంకో కాలంలో ఈరోజు ఎలా జరుగుతుందో తెలియదంత స్థితి ఏర్పడుతుంది. సుఖ దుఃఖాల మధ్య కొట్లాట ఇది జీవితం. హాయిగా సుఖ అందరితో సంతోషంగా ఉంటూ ఆనందంగా ఉంటూ ఉంటావు, అప్పుడు సుఖం.
ఇంకొక క్షణంలో జారిపోయేవాళ్ళు జారిపోయినప్పుడు బాధపడుతుంటారు. సమస్తానికి ప్రధానమైనది ఏంటిది? కాలం. ఇది గుర్తుపెట్టుకోవాలి. కాలానికి అంత విలువ. ఏది ఉంది ఏది లేనిది కాలంలోనే తెలుస్తుంది. కాలం తప్ప ఇంకోటి కానే కాదు. ఒక కాలంలో భార్య ఉంది, మరో కాలంలో దాటిపోయింది. ఇంకో కాలంలో బిడ్డలున్నారు, మరో కాలంలో వాళ్ళు లేకుండా పోతున్నారు. ఒక కాలంలో ఆరోగ్యం ఉంది, ఇంకొక కాలంలో ఆరోగ్యం పోతుంది. అందువల్ల కాలంలోనే అన్నీ జరుగుతున్నాయి కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.